శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలు జిల్లా సాంస్కృతిక మండలి, సమాచార పౌర సంబంధాల శాఖ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ సూర్యకళా మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జె నివాస్, విశిష్ట అతిథిగా జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. పసుపులేటి వెంకటరమణ బృందం మంగళ నాద స్వరనాదం అనంతరం వేద పండితులు కప్పగంతుల చంద్రశేఖర్ శాస్త్రి అవధాని, బులుసు అయ్యప్ప శాస్త్రి అవధాని, కందాళం సూర్యనారాయణ శాస్త్రి అవధాని, కొండూరు ఆంజనేయ శాస్త్రి అవధాని వేదగానం చేసి అతిథులకు ఆహుతులకు ఆశీర్వచనం పలికారు. తదుపరి వక్కలంక శ్రీరామకృష్ణమ్మ సిద్ధాంతి సాంప్రదాయ పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించి కొత్త సంవత్సరంలో ఉండబోయే దేశ కాలమాన పరిస్థితులు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక తొలి పండుగ ఉగాది అని, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ హాయిగా ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. జిల్లా ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని అన్నారు. సాగు త్రాగునీటికి ఇబ్బంది లేకుండా ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురవాలని ఆకాంక్షించారు. ఉగాది వేడుకల్లో భాగంగా పాఠశాల విద్యార్థులు చేసిన శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించాయి. కోరుప్రోలు గౌరీనాయుడు ఆధ్వర్యంలో కవులు మార్ని జానకిరామ చౌదరి, అద్దేపల్లి జ్యోతి, కొత్త అప్పారావు, దొండపట్టి నాగజ్యోతి శేఖర్, పిఎన్విఎస్ ఇందిర, మాకినీడి సూర్యభాస్కర్, ర్యాలీ ప్రసాద్ నిర్వహించిన వసంత కవితాగానం ప్రేక్షకులను అలరించింది. జిల్లా సాంస్కృతిక మండలి, దేవాదాయ శాఖల ఆధ్వర్యంలో వేద పంచాంగ పండితులు, అర్చక స్వాములు, కవులు, కళాకారులకు జిల్లా కలెక్టర్, ఎస్పీ చేతుల మీదుగా సత్కరించి ఆధ్యాత్మిక, సాంస్కృతిక కళారంగాలకు వారందిస్తున్న సేవలను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మున్సిపల్ కమిషనర్ జె వెంకట్రావు, జిల్లా దేవాదాయ అధికారి పి నారాయణమూర్తి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి J Narasimham Naik, DWAMA PD A Venkatalakshmi, సమాచార పౌర సంబంధాల శాఖ DD D Nagarjuna, Kakinada RDO Itla Kishore, collectorate పరిపాలనా అధికారి Srinivasarao, assistant executive information engineer C Baburao, పౌర సరఫరాల శాఖ DM Balasaraswathi, ZP deputy CEO G Ram Gopal, deputy DEO RJ Daniel Raju, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ గారు సతీష్ గారు మరియు కాకినాడ మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్టీఓ గారు, డిఎంహెచ్ఓ, డిపిఆర్ మరియు వచ్చినటువంటి ఇతర అధికారులు, తర్వాత పంచాంగ శ్రవణం మన కోసం చదివిన శ్రీ ఉపలింగ శాస్త్రి గారు, అలాగే వచ్చినటువంటి ఇతర వేద పండితులు మరియు ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మీడియా మిత్రులు అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ కొత్త సంవత్సరంలో నేను భగవంతుని కోరుకునేది మన జిల్లా ప్రజలకి, ముఖ్యంగా రైతులకి సరైన సమయంలో వర్షం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరైన సమయంలో సరైన పద్ధతిలో వర్షం రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిగతా ఎవరైతే వ్యాపార సంస్థలు ఉన్నాయో, ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం వాళ్ళ పురోగతి, వాళ్ళ భవిష్యత్తు బాగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే విద్యార్థులు వాళ్ళందరూ కూడా సరస్వతి కటాక్షంతో, అనుగ్రహంతో మంచిగా వారు ఎన్నుకున్నది సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను.